హాయ్ అండి, అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. నేను మీ ఉమా. నేహ పడుకున్న తర్వాత నేనేమేం పనులు చేస్తానో చూపిస్తానండి. పాప అయితే చక్కగా పడుకుంది పాపం. 2:30 3 అవుతుంది టైము. ఈ టైంలోనే పడుకుంటుందండి. 4:30 ఆ టైం కల్లా లేసిపోద్ది మళ్ళీ. మార్నింగ్ స్కూల్కి అయితే వెళ్ళింది. ఫస్ట్ డే యాక్టివ్గానే ఉంది, మంచిగా ఆడుకుంది, అస్సలు ఏడవలేదు. ఇంకా మధ్యాహ్నం ఇంటికి తీసుకొచ్చేసాను 12:30 ఆ టైంకి. ఒక 1 వీక్ వరకు హాఫ్ డేస్ ఉంటాయంటండి. భోజనం కూడా క్యారేజ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా పాప పడుకున్న తర్వాత నేను సామానం అయితే మార్నింగ్ కడిగినవి ఇప్పుడు బార్లింగ్ చేసుకుంటాను అనమాట. స్పూన్స్ ఇవన్నీ ఒక పక్కగా పెట్టుకుంటానండి. ఇంకా తోమాల్సినవి ఉన్నాయి కదా, ఇప్పుడు తోమడానికి అయితే స్టార్ట్ అయిపోతాను. నీట్గా తోమేసుకుంటానండి. అన్నీ తోమేసుకుని ఒక పక్కన గిన్నెలో పెట్టుకుంటాను అనమాట. వాటర్ అన్నీ వాడిపోయిన తర్వాత మళ్ళీ నేను సామానం సర్దేసుకుంటాను. ఆ తర్వాత ఇంకా నేను బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేశాను. బట్టలన్నీ ఏరుకుంటున్నాను అనమాట. మా పిల్ల బట్టలు, మా ఆయనగారి బట్టలు ఇవన్నీ ఏరుకుని నానబెట్టేసుకుని బట్టలు అయితే ఉతికేసుకుంటున్నాను. పాప అయితే లేచి వచ్చిందండి బయటికి.
బట్టలు ఉతికి ఆరేస్తున్నప్పుడు లేచి అయితే పాప బయటకు వచ్చింది. పాపకి ఇంట్లో పుచ్చకాయ ఉంటే అది కోసి ఒక పీస్ ఇచ్చానండి. అది హ్యాపీగా తింటూ ఓ పక్కకి వెళ్ళి నుంచుందనమాట. పాప లేచేసరికి నా పని అంతా అయిపోతుంది. ఆ తర్వాత కొంచెంసేపు టీవీ చూసి వంట మొదలు పెడతాను. పాప పడుకున్న తర్వాత మ్యాక్సిమం అందరి రొటీన్ ఇలాగే ఉంటుంది. పిల్లలు పడుకుంటే చాలు పని అంతా చక్కబెట్టుకుని కూర్చుంటారు. నేను కూడా అలాగే చక్కబెట్టుకుని కూర్చుంటాను. Thank you for watching.